Girl Friend మండిలో ఈరోజు ఒక స్పెషల్ mandi తిందాం, రచ్చలు పెట్టి పెడదాం రారి. మీరు టెక్స్చర్ చూసే చెప్పురి ఎట్లుంటుంది టేస్ట్ అని. మండీలల్లో నేను తాగిన the best soup. అబ్బా రైస్ అరోమా మాత్రం ఆ నెయ్యి వాసన గుమాయించి కొడుతుంది. కరకర నమలేసి దీన్ని అచ్చం మురుకులు ఉన్నట్టే ఉంటుంది. చికెన్కున్నంత ఫ్లెష్ ఉండదు, కానీ దీని టేస్ట్ మాత్రం జబర్దస్త్ అనిపిస్తుంటుంది మాత్రం. నమస్తే, ఎందరో తిండి పోతుంది అందరికి మా వందనాలు. అందరు ఎట్లా మంచిగా అయితే బిందాసుకున్నా, సేఫ్గున్నా, కిరాకున్నా మీరందరూ కూడా మంచిగా ఉన్నారని అనుకుంటున్నా. చిచ్చా హైదరాబాద్లో మంచిగా వానలు పడుతున్నాయి, మనసు తడిసి ముద్ద అవుతుంది. అయితే మసాలా తినబుద్ధి అయితే లేదు, మైల్డ్గా ఏమన్నా తిందామని ఏడికొచ్చినా అంటే గర్ల్ ఫ్రెండ్ మండికి వచ్చిన. ఈ థీమ్ ఇదంతా అదిరిపోతాయి, అంబియన్స్ జబర్దస్త్ ఉంటాయి. గర్ల్ ఫ్రెండ్ mandi అని చెప్పేసి నేను ఇంతకుముందు గౌల్దొడ్డి కాడ తిన్నా, దాని తర్వాత మా ఫ్రెండ్స్ జోన్ మాదాపూర్లో తిన్నా, ఇప్పుడు బంజారా హిల్స్కి వచ్చిన. ఎప్పుడైనా mandi తినాలనిపిస్తే మా దోస్తులు వేసుకొని పోయే ప్లేస్ ఇదే. ఎందుకు అని అంటే అంబియన్స్ అయితే అదిరిపోతే, పోతే ఫోటోలు గీటోలు పురుసత్తుగా తినొచ్చు. మా వాళ్ళు కొంచెం ఫోటోలు పిచ్చోళ్ళు, అంబియన్స్ అదిరిపోవాలి, అందుకని చెప్పేసి గర్ల్ ఫ్రెండ్ mandi కోసం. కానీ ఈ రోజు వచ్చింది మాత్రం మీకోసమే. ఎందుకనంటే గర్ల్ ఫ్రెండ్ మండిలో 20% ఆఫ్ నడుస్తుంది. ఎప్పుడు నువ్వే పోతుంటావు, నువ్వే తింటుంటావు, మాకేం ఉండదు అని అంటుంటారు కదా, మీకోసమే స్పెషల్గా ఆఫర్ 20% ఆఫ్ ఉంది. ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అనేది తినుకుంటా మాట్లాడదాము. నడురి లోపలికి పోయి గర్ల్ ఫ్రెండ్ మండిలో ఈరోజు ఒక స్పెషల్ mandi తిందాం, రచ్చలు పిలిచి పెడదాం రారి. వీడికి మీరు ఫ్రెండ్స్తో వచ్చిన, ఫ్యామిలీతో వచ్చిన, చిన్న పిల్లలు వేసుకొని వచ్చినా కూడా మస్తు ఎంజాయ్ చేస్తారు. ఎందుకంటే ఒకసారి అంబియన్స్ చూడు, ప్రతి పోర్షన్కి ఒక డిఫరెంట్ డిఫరెంట్ థీమ్ ఉంటుంది. ఇంట్లో ఒకటి, ఇంట్లో ఒకటి, ఇంట్లో నువ్వు మొత్తం తిరిగి చూస్తే చాలా పెద్దది, మస్తు స్పేస్. మీరు దావతులు చేసుకోవచ్చు, దోస్తులతో రావచ్చు, గర్ల్ ఫ్రెండ్తో రావచ్చు. చూడు, ఈమె మన గర్ల్ ఫ్రెండే, ఈమె మన గర్ల్ ఫ్రెండే.
ఇది ఏంట్రా అయితే?
పార్టీ రూమ్ కూడా ఉన్నది. మీరు ఏమన్నా కార్పొరేట్ పార్టీస్ ఏమైనా ఉన్నా కూడా ఒక 20 మంది వచ్చినా కూడా సరిపోయేంత ఉంది హాల్ ఇది. రెండు ఉన్నాయంటే ఇట్లా. ఇంకా మీరు ఎంతమంది వస్తారో మీరే లెక్కేస్తారు. కెపాసిటీ ఎంత ఇది? 25 అంటే 50 మంది రావచ్చు. వీడియో చేసి ఎవరైతే వస్తారో వీడికి వచ్చి GF20 అని ఒక కూపన్ కోడ్ చెప్పారు అనుకోరి, 20% ఆఫ్ వస్తుంది. ఈ వానాకాలంలో వెచ్చగా కమ్మటి mandi తినిపోవచ్చు. నడువురు మనం పోయి మన స్పెషల్ mandi తీసుకొని తిందాం రారి, మా సాకలు అవుతుంది. ఇది గర్ల్ ఫ్రెండ్ స్పెషల్ mandi. ఇది ఇద్దరు నుంచి ముగ్గురు తినొచ్చు. ఇంట్లో ఏమేమి వస్తాయి అని అంటే చికెన్, 2 రకాల చికెన్లు వస్తాయి, ఒకటి వింగ్ పీసెస్ వస్తాయి, దాని తర్వాత ప్రాన్స్ వస్తాయి, ఫిష్ వస్తుంది, మటన్ ఫ్రై వస్తుంది, మటన్ జ్యూసీ వస్తుంది, దాంతోపాటు garlic mayonnaise, mutton bone soup, chicken soup. ఈ ఇద్దరు నుంచి ముగ్గురు తినే mandi. ఇప్పుడు నేను ఒక్కనే తింటా అని దిష్టి పెట్టకురి, ఇది నేను తింటలేను, ఇది వేరే వాళ్ళది. ఒకసారి వీడియో తీసుకుంటామంటే ఇచ్చిర్రు, నేను వేరే mandi చెప్పుకున్నా, కౌజుపిట్ట mandi. నేను లాస్ట్ టైం తిన్నా ఆల్రెడీ. ఇప్పుడు వీళ్ళ స్పెషల్ కౌజుపిట్ట mandi తిందాం. మన ఆర్డర్ చెప్పేలోపే ముందే మనకు సూప్ ఇచ్చేసారు, కాంప్లిమెంటరీ సూపు. ఆ సూప్ తాగుదాము. సూప్ మాత్రం మస్తు తిక్కుంది, నాకైతే పొద్దునుంచే చలి పెడుతుంది.
mandi తింటే ఉంటుంది, అదిరిపోతుంది. చలో గర్ల్ ఫ్రెండ్ మండీలా సూప్ ఫస్ట్ సిప్ మీతో పాటు నేను. అబ్బా, మీరు టెక్స్చర్ చూసే చెప్పుర్రి ఎట్లుంటుంది టేస్ట్ అని. మండీలల్లో నేను తాగిన the best soup. చాలా తిగ్గా ఫ్రైడ్ ఆనియన్స్తోని అదిరిపోయింది. mandi ఏం చెప్పినామంటే కౌస్ పిట్ట mandi చెప్పినాము, ఆఫ్ చెప్పినాము 829 రూపీసు. కానీ ఇప్పుడు మనకు 20% ఆఫ్కి వస్తుంది. ఎందుకంటే వీళ్ళు ఆఫర్ పెట్టారు ఇప్పుడు ఓ 20 డేస్ వరకు. GF20 అని ఒక కూపన్ కోడ్ వాడితే ఆఫ్ ఇస్తారు 20%. mandi తిందాం. ఆహా, mandi వచ్చింది. కౌన్సు పిట్ట. ఇక్కడ ఏమేమి ఇస్తారు అని అంటే ఒకటి మటన్ స్టాక్ సూప్ ఒకటి ఇస్తారు, దాని తర్వాత చికెన్ గ్రేవీ ఇస్తారు. వీళ్ళ దగ్గర స్పెషల్ గార్లిక్ మయోనీసు, ఇది నాకు మస్తు ఇష్టం. అబ్బా, రైస్ అరోమా మాత్రం ఆ నెయ్యి వాసన గుమాయించి కొడుతుంది. ఇలా గర్ల్ ఫ్రెండ్ మండిలో కౌన్స్ పిట్ట mandi ఫస్ట్ బైట్ మీతో పాటు నేను. మస్తు ఫ్లేవర్ఫుల్ ఉంది. కంజుపిట్ట లెగ్ పీస్ తిందాము. కరకర నమలేసి దీన్ని అచ్చం మురుకులు ఉన్నట్టే ఉంటుంది. ఫస్ట్ ఉట్టి తిందాము. ఇడికలు మసాలా ఉంది కదా, మరీ కారంగా లేకుండా అట్లా చప్ప లేకుండా డిఫరెంట్ తగులుతుంది. అంటే చాట్ మసాలా అదో టేస్ట్ ఉంటుంది కదా మీదకి వెళ్ళి, అట్లా తగులుతుంది. గార్లిక్ మైనీస్తో తిందాం. ఇది వీళ్ళ దగ్గరనే దొరుకుతుంది, భలే ఉంటుంది. కంజుపిట్ట బొక్కలు కూడా మురుకుల్లో ఉన్నట్టు నమలేయచ్చు. లాస్ట్ టైం వచ్చినప్పుడు మొత్తం ఫుల్ మిక్స్డ్ mandi తీసుకున్నా, ఇలా స్పెషల్ mandi. ఇప్పుడు ఈ కౌన్స్ పిట్ట ట్రై చేస్తున్నా. ఇది ఫస్ట్ టైం చూస్తున్నా.
లేటెస్ట్గా యాడ్ చేస్తాం.
పుల్ల పుల్లగా భలే ఉంది ఇది. ఆ మటన్ బోన్స్ ఉంటాయి కదా, దాంతో తీసిన సూప్ అంట. ఇక పాయ లెక్క అనుకోరి. అంబియన్స్ మాత్రం అదిరిపోతాయి. వీడికి వస్తే ఫొటోస్ తీసుకోవడానికి కానీ, పుర్సత్గా కూర్చొని mandi తినిపోనికే కానీ భలే ఉంటాయి అంబియన్స్. పిల్లలతో వచ్చినా, ఫ్యామిలీతో వచ్చినా, ఫ్రెండ్స్తో వచ్చినా, గర్ల్ ఫ్రెండ్తో వచ్చినా కూడా భలే ఉంటుంది. ఈ థీమ్స్ చూడరు, ఇట్లా ఒక్కొక్క రూమ్లో ఒక్కొక్క థీమ్ ఉంటుంది. ఇట్లా కింద పార్కింగ్ ఉంది, వ్యాలెట్ పార్కింగ్ కూడా ఉంది. ఏడుందంటే ఇది మన పంజగుట్ట ఫ్లైఓవర్ దిగి 2 అవర్స్ మనం జీవీకే మాల్ అటు పోతుంటాం కదా, ఆ పంజగుట్ట మాల్ తిరిగి కొంచెం ముంగలకు ఒక 100-150 మీటర్స్ రాగానే ఉంటుంది. ఈ గార్లిక్ మయోనీస్ కానీ మీరు ఒక కప్పు కాదు ఇంకో కప్పు ఎక్కువ తింటారు, అంత ముద్దు ఉంటుంది. ఇది ఇళ్ళకన్నా స్పెషల్. ఇది వేసుకుందాం, చికెన్ సూప్ అంట. అబ్బో భలే ఉంది, కారం కారంగా ఉంది జర. మండీలకు గ్రేవీ వేసుకుని తిన్నట్టుంది మంచిగా. కౌన్సిపిట్ట కూర కొంచెం ఉన్నా కూడా అందరికి చదువుతుందట, ఇది సామెత. చికెన్కున్నంత ఫ్లెష్ ఉండదు కానీ దీని టేస్ట్ మాత్రం జబర్దస్త్ అనిపిస్తుంటుంది నాకు. mandi కొన్ని ప్లేస్లలో తింటే మస్తు హెవీ అనిపిస్తుంది. ఇంకోటి ఏమనిపిస్తుంది అంటే మొత్తం ఆ టేస్టింగ్ సాల్ట్ అవి ఎక్కువ ఉంటాయి కదా, అది తిన్నట్టు ఉండదు అసలు. mandi రైస్కి అసలు ఎక్కువ ఫ్లేవర్స్ ఉండకూడదు, మైల్డ్ ఫ్లేవర్స్ ఉంటేనే అది అదిరిపోతుంది. అది అసలైన mandi. ఇది లేయర్ అట్లే ఉంటుంది. గార్లిక్ మయోనీస్ వేసుకొని తిందాం. ఇందులో కొంచెం ముక్క పెట్టుకుందాం.
ఈ ఆఫరు మీరు వచ్చి తిన్నికి వస్తారు కదా, అప్పుడు GF20 అని కూపన్ కోడ్ చెప్పారు అనుకోరి, మన వీడియో చూసి వచ్చి 20% ఆఫ్ ఇస్తారు టోటల్ బిల్ పైన. మినిమం బిల్ ఇంత అనేది ఏం లేదు. మీరు ఏం తీసుకున్నా, ఇప్పుడు మీరు ఇద్దరు వచ్చి తీసుకున్నా, నలుగురు వచ్చి తీసుకున్నా, ఐదారు మంది వచ్చి తీసుకున్నా కూడా ఖచ్చితంగా ఆఫర్ ఇస్తారట 20%. స్టార్టింగ్ డేట్, ఎండింగ్ డేట్ నేను స్క్రీన్ మీద చేస్తాను చూడుర్రి, ఎన్ని రోజులు ఆఫర్ ఉంటుంది అనేది. అప్పుడు వచ్చి మీ ఫ్రెండ్స్తో కానీ, ఫ్యామిలీతో కానీ, దోస్తులతో కానీ రచ్చలే పెట్టుర్రి. ఈ ఆఫర్ ఒక్క ప్లేస్లోనే కాదు, Girl Friend mandi 3 branches ఉన్నాయి. ఒకటి బంజారా హిల్స్, 2 మాదాపూర్ ఉంది, 3 గౌలిదొడ్డి కాడ ఉంది. 3 బ్రాంచెస్లో కూడా ఈ ఆఫర్ అవైలబుల్ ఉంది. మీ దగ్గర ఏది ఉంటే అది పోరి. గార్లిక్ మయోనీస్లో ముంచుకొని తినడం మాత్రం మర్చిపోకురి. కరకర నమిలేయచ్చు. చలో ఇక నేను మా వాళ్ళతో తింటుంటా. ఆఫర్ గుర్తుకుంది కదా, 20% ఆఫ్. మీ దగ్గర ఉన్న గర్ల్ ఫ్రెండ్ mandi పోరి. టేస్ట్ మాత్రం మంచిగా ఉంటుంది, ఖచ్చితంగా 100% గ్యారంటీ. ఎందుకంటే నేను మా స్కూల్ ఫ్రెండ్స్తో కానీ నేను కానీ వచ్చి తిన్నా అంటే ఖచ్చితంగా గర్ల్ ఫ్రెండ్ మండికి పోతా. మాదాపూర్ పోతా ఎక్కువ నేను, అది మాకు దగ్గర. ఇట్లా మంచి మంచి వీడియోలు చేస్తూనే ఉంటాం, మేము ఇట్లా ఊరిలో ఊరిపిస్తూనే ఉంటాం. మీరేం చేయాలి, మంచిగా తినుర్రి, మంచిగా ఎక్సర్సైజ్ చేయరు, హెల్తీగా ఉండరు, హ్యాపీగా ఉండరు. ఎందరో తిండి పోతులు. అందరికీ మా వందనాలు. బాయ్, లవ్ you చిచాస్.